Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు. అప్పుడు కూడా ప్లెయిన్ పాలక్ సమ్ అవేదో తీసుకొచ్చిన, ఏం కొనాలో కూడా అర్థమవుతలేదు, ఏం తినాలో కూడా అర్థమవుతలేదు. సో అందుకే టూ ఆనియన్స్ అండ్ టూ ఆలు రెండు ఉన్నాయి. సో వీటితోనే కర్రీ చేద్దాం, పప్పేసి ఎట్లయితుందో చూద్దాం, ట్రై చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ముందుగా రెడ్ పప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఇంక వేసి కర్రీ చేస్తున్నాను. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. అండ్ అల్లం పేస్ట్ అప్పుడప్పుడు మనకు కొన్ని కర్రీలు డౌట్ ఉంటాయి కదా ఇటు అటుగా, డౌట్ ఉన్న కర్రీస్కి అల్లం పేస్ట్ అప్పుడప్పుడే దంచేస్తే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ పేస్ట్ చేసి పెట్టుకుంటా, బట్ అప్పుడప్పుడు దేనికైనా స్పెషల్గా వేయాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇట్లా వేస్తా. కర్రీ మాత్రం బాగుండే, వెజిటేబుల్స్ ఏం లేవు. తీసుకోవచ్చు కదా రాము అంటే ఏం తినాలో అర్థమవుతలేదు, తిని తిని చిరాకు వస్తుంది వెజిటేబుల్స్. ఆల్మోస్ట్ టూ మంత్స్ దగ్గరకు వస్తుంది కదా అటు ఇటుగా. సో ఏం వెజిటేబుల్స్ చేసినా ఈయన సరిగ్గా తిండు, ఏం చేయాలో అర్థమవుతలేదు. దొండకాయ తిండు, బెండకాయ తిండు, చిక్కుడుకాయ తిండు, ఏం తిండు, మొహం అంతా ఇలా పెడతాడు. నా ఒక్కదానికోసం నేనేం చేయను, నాకు తినబుద్ధి కాదు, కానీ నేను కూడా అలవాటు చేసుకున్నాను. ఏం చేస్తాం, ఏం చేయాలో అర్థమవుతలేదు గైస్. అండ్ ఈరోజు మండే కాబట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఇల్లంతా తడిబట్టి పట్టేస్తున్నాను నేను. కాశీకి వెళ్ళేసి శివుణ్ణి అక్కడ చూసినప్పటి నుంచి నా ఫేవరెట్ గాడ్ శివుడు అయిపోయింది లిటరల్గా. ఎన్నిసార్లు చెప్పారు, ఇంటి దేవుడు ఉంటారు కదా, మమ్మీ వాళ్ళకి ఒక ఇంటి దేవుడు ఉంటాడు, అత్తి వాళ్ళకి I mean Mahi వాళ్ళకి ఒక ఇంటి దేవుడు ఉంటాడు. లిటరల్ మమ్మీ వాళ్ళది పక్కన పెట్టండి, కానీ నాకు చిన్నప్పటి నుంచి మమ్మీ వాళ్ళ ఇంటి దేవుడు ఏది ఉందో అది బాగా అంటే ఫేవరెట్ అని కాదు, కానీ మనం ఇష్టపడతాం కదా, ఫస్ట్ ఇంటి దేవుడికి పూజ చేసి ఏవైనా చేస్తాం, సంథింగ్ అట్లా అవుతుంది. బట్ రీసెంట్గా తెలిసింది నాకు మా మహీకి I mean అత్తి వాళ్ళది శివుడు అంట ఇంటి దేవుడు. అయితే నాకు మస్తు ఇట్లా డ్రీమ్స్లో రావడం బాగా శివయ్య శివయ్య అని నాకు తెలియకుండానే భక్తిలో ఫుల్ మునిగిపోయినా. అప్పుడు నేను కాశీకి వెళ్ళినప్పుడు, అంతకుముందు చాలాసార్లు చెప్పినట్టుగా నేనే బురకేసుకోలేను, అంత డివోషనల్ కాదు కదా మనము, సో నేను బురకేసుకోలేను. రీసెంట్లీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు అన్నట్టు, అంటే ఈ కన్వర్జేషన్ కింద వచ్చింది, ఏదో మీ ఇంటి దేవుడు ఎవరే అనేసి అంటే నేను మా ఇంటి దేవుడు చెప్పినుంటే అవునా అని చెప్పేసి అని అన్నాడు. అన్నకి ఎవరిది ఇది, మీ అత్తి వాళ్ళదా మీదా అని అంటే మాది అని చెప్పేసి నేను అన్నా. మాది అని చెప్పేసి నువ్వు మీ మమ్మీ వాళ్ళది చెప్పకూడదు, మీ ఆయనది చెప్పాలి అని చెప్పేసి అని అన్నాడు. అట్లెందుకు చెప్తాను నేను, మాదే చెప్తాను, నేను చిన్నప్పటి నుంచి ఏది ఉందో అది చెప్తానంటే అసలు వర్కౌట్ అవ్వదు, నువ్వు ఎంత చేసినా అది కౌంట్లోకే రాదు, మీ ఆయనది ఏదైతే ఉందో ఎప్పుడైతే పెళ్లి చేసుకుండో మీ ఆయనది ఏదైతే ఉందో అదే నీకు వర్తిస్తుంది, నువ్వు ఎంత మొండిగా ప్రవర్తించినా సరే ఇది వర్తీదు అని అన్నాడు. ఇదేందో ఇవేం రూల్స్ నాకు అర్థం కాలేదు. ఒక ఎయిటీన్ ఇయర్స్ ఉన్న ఇంటికి నాకు సంబంధం లేదని చెప్తారు ఎవ్రీ టైం, అందరూ అదే చెప్తున్నారు. ఇది ఎక్కడ రూల్స్ ఏమో ఏమో అర్థమైతలేదు. పుట్టింటి వాళ్ళకే పుట్టింటి వాళ్ళే మనకేం పని చేయవు, అత్తింటి వాళ్ళకి వస్తా ఇది బొంగులే, మాకేం సంబంధం ఉంది దీంతోని, ఇది ఎక్కడి నుంచో వచ్చింది, పరా ఇంటి నుంచి వచ్చిందని వీళ్ళు బిల్డప్ కొడతారు. మధ్యలో అటు ఇటు కాకుండా ఆడపిల్ల లైఫ్ మొత్తం ఇట్లే ఉంటుంది, ఎప్పుడు మారుతుందో ఏమో ఈ సమాజం. నాకు ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్స్, ఎన్ని షార్ట్స్లలో కూడా పెట్టుంటానా. పుట్టింటి వాళ్ళేమో ఎప్పుడైతే లవ్ కానీ అరేంజ్డ్ కానీ ఏదో ఒకటి పక్కన పెట్టండి పెళ్ళి, పుట్టింటి వాళ్ళు ఏమంటారు, పెళ్ళి అవ్వగానే మొత్తం అన్ని అమ్మాయికి అత్తింటి వాళ్ళే, మొత్తం మన ఇంటికి వర్తించదు, మనకు సంబంధం లేదు, మొత్తం మీ ఇల్లు, నీ మొగుడు, నీ మీ అత్తయ్య, మీ మామయ్య ఇట్లా చెప్తారా? ఇక్కడ ఏమన్నా తేడా రాగానే ఆ బొంగులే పో మీ పుట్టింటికి దొబ్బయ్యి, ఈడు నువ్వేమన్నా తీసుకొచ్చి పెట్టినావా ఇల్లు, ఇది నా ఇల్లు, నా కాపురము, నేను నువ్వు ఇప్పుడు ఏమంటారు నిన్ను కాక మొన్న వచ్చి ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అంటారు. యాక్చువల్గా ట్రూత్గా అమ్మాయి ఎక్కడ వర్తిస్తుంది? I mean పుట్టింటికి వర్తిస్తుందా లేకపోతే అత్తింటికి వర్తిస్తుందా? ఇది ఎవరికైనా ఆన్సర్ దొరికితే నాకు చెప్పరా? నాకు నిజంగా ఇది ఒక డైనమో. ఇప్పుడు ఎక్కడ సంబంధించిన అమ్మాయి అసలు అమ్మాయి అంటే I mean సరే నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోండి, నేను మహి వాళ్ళ ఇంటికి సంబంధించిందన్న, మా ఇంటికి సంబంధించిందన్న? కుదురుగా ఉండను కదా, కుదురుగా ఎందుకంటే ఇదే క్వశ్చన్ వెళ్ళి మా ఆయన అడిగిన, మహి నేను ఎవరికి సంబంధించిందాన్ని అని చెప్పేసి. ఆయన సింపుల్గా చెప్పింది, నేను ఎక్కడుంటే అదే నీ ఇల్లు, నేను ఏడుంటానో అదే నీది, అంతే, ఊరికే బురపాటు చేసుకోకు, వీళ్ళు వాళ్ళు కాదు, నేనేదో అదే నీకు, నేనే నీ అడ్రస్ అని చెప్పేసి అని అన్నాడు. సర్లే ఏమో ఒకటి అని చెప్పేసి సైలెంట్ ఊరుకరా. ఇవన్నీ పక్కన పెడితే ఈయన ఇరిటేట్ చేయాలంటే కొన్ని కొన్ని బాగుంటాయి తెలుసా. I mean sir name ఉంటుంది కదా నేమ్కి ముందు మనకి. అయితే నేను ఉండేసి మా ఇంటి పేరు పెట్టేసి, I mean mummy వాళ్ళ ఇంటి పేరు పెట్టేసి అమ్మగాడు అని చెప్పేసి చెప్పాలి. ఇక మా వాడికి అయితే పిచ్చి లేస్తే గుండు బీక్కుంటుంది, ఏమైంది నాకు, నేనేమైనా చచ్చిపోయిందా, వాళ్ళది ఎందుకు చెప్తావు, నాది చెప్పు, వాళ్ళదే వాళ్ళదేం అవసరం ఉందని చెప్తా, వాళ్ళు మీ మమ్మీ వాళ్ళు. నేను ప్రతిసారి ఇట్లా మెన్షన్ చేస్తాను కదా, మా మమ్మీ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు అని చెప్పేసి. దీనికి మొత్తం రీజన్ అంతా ఈయననే. నేను మా ఇల్లు మా వాళ్ళు అని అంటే అస్సలు ఒప్పుకోడు ఆయన. మీ మమ్మీ వాళ్ళు అని చెప్పు, మా ఇల్లు అని చెప్పేసి అంటే నువ్వు నన్ను నువ్వు ఏం చెప్తారు, నువ్వు నేను మాత్రమే మన వాళ్ళు, మీ మమ్మీ వాళ్ళు, వీళ్ళు మీ అత్తయ్య వాళ్ళు, ఇట్లనే చెప్పాలి. నువ్వు ఏడే చెప్పినా సగం సగం చెప్పొద్దు అని చెప్పేసి బుర్రపాటు చేస్తాడు అన్నట్టు. అందుకే క్లారిటీ చెప్తుంది మా మమ్మీ వాళ్ళు, ఇది మా అత్తయ్య వాళ్ళు, ఇది మేము అని చెప్పేసి. ఇక్కడ నేను రీసెంట్గా తెలుసుకున్నాను గైస్, ఏంటంటే మనం పసుపు కుంకుమ ఎప్పుడైతే మనం గడపకు పెడతామో అప్పుడు ఇంటి లోపల నుంచి పెట్టాలంట, బయట నుంచి పెట్టకూడదంట. నేను ఫస్ట్ బయట ఉండేసే బయట నుంచే పెడుతుండే. ఎవరో చెప్పిర్రు నాకు ఇది, ఎక్కడో ఎవరో చెప్పిర్రు క్లారిటీ కామెంట్స్లలోనే ఎవరో చెప్పిర్రు. ఇక మళ్ళీ అది గుర్తొచ్చింది నాకు, గుర్తొచ్చి మళ్ళీ లోపల నుంచి పెడుతున్నా. అండ్ చాలా చాలా మంచిది కదా పూజ చేసిన రోజు ఇల్లుకి ఎందుకో ఎక్కడ లేని ప్రశాంతత అంతా వస్తుంటుంది. I mean నేను ఎవ్రీడే లెర్నర్ని, ఏమైనా తప్పులు చేస్తే చెప్పండి సరిదిద్దుకుంటా. ఒకప్పుడు పూజలు లేవు ఏం లేవు, నాకు నేనే పెద్ద దేవతలాగా ఫీల్ అవుతుండే. అవి నిబ్బా నిబ్బేసాలు కదా అట్లనే ఉంటాయి. బట్ ఇప్పుడు ఇంకా వీక్ వచ్చిందంటే ఖచ్చితంగా పూజలు చేస్తున్నా. అట్లా అని చెప్పేసి మూఢనమ్మకాలు నమ్ముతుంది అమ్మగాడు అని మాత్రం అనుకోకూడదు. పూజ చేస్తా అంతే, మూఢనమ్మకాలు అయితే అస్సలు నమ్మను. ఇక్కడ ముగ్గు చెయ్యి రెండు తడిచిపోయింది, ముగ్గు వేయడానికే వస్తుంది, అంత పిచ్చి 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 వస్తుంది అన్నట్టు. అండ్ మూఢనమ్మకాలు అయితే అసలు నమ్మను. బట్ పూజ చేస్తా. ఏ రోజు చేస్తా అంటే సాటర్డే చేస్తా, మండే మాకు కంపల్సరీ ఇంటి దేవుడు, Saturday Venkateswara Swamy. And two days అయితే కంపల్సరీగా పూజ చేస్తా. ఇక మిగతా డేస్ నా అంత చెయ్యాలి అని నాకు ఫీల్ అనిపించింది అనుకోండి చేస్తా, ఇక లేదు చెయ్యొద్దు అని అనిపించింది అనుకోండి చేయను అంతే. నాకు ఇన్సైడ్ రావాలి, మనస్ఫూర్తిగా అనిపిస్తేనే నేను చేస్తా. అట్లా అని చెప్పి ఫాస్టింగ్లు ఉండి అట్లా పిచ్చి పిచ్చి కూడా నేను ఏం చేయను. మంచిగా బొజ్జు నిండా తిని ప్రశాంతంగా కూల్గా కామ్గా ఉండి ఇంట్లో పూజ చేసుకుంటా. ఎవ్వరి చెడు నేను కోరుకోను, నేనైతే ప్రశాంతంగా చేసుకుంటా. చాలామంది తినకుండా పూజ చేయాలి అని అంటారు. బట్ నేనైతే మంచిగా తిని ఓ టీ తాగేసో ఏదో ఒకటి చేసి పూజ మాత్రం ప్రశాంతంగా చేసుకుంటా, ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. మంచిగా సాంగ్స్ అష్టోత్తరాలు అన్నీ పెట్టుకొని కామ్గా నీట్గా కూల్గా చేసుకుంటా. ఈయన పూజ చేసి చాలా రోజులు అయింది అన్నట్టు ఇక్కడ. సో అందుకే మిగతా పని అంతా నేను చేసుకుంటా. ఒకసారి పూజ చేయమని ఈ మధ్య మొత్తం పూజ నేనే చేస్తున్నా. ఈయన వచ్చేసరికి ఇంకా టైం అయిపోతుంది. సో అందుకని చెప్పేసి పూజ ఈరోజు కావాలని ఈవినింగ్ చేద్దులే అని పొద్దున్నే పనంతా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఈవినింగ్ అంతా క్లీన్ చేసుకున్నా. ఎందుకంటే ఈయనతో పూజ చేయిద్దాం, చాలా డేస్ అయింది పూజ చేయక, ఆయన కూడా కొద్దిగా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అని చెప్పేసి ఈరోజు నువ్వే పూజ చేద్దురా, వచ్చేసి పూజ చేసి మళ్ళీ తర్వాత వెళ్ళు కావాలంటే వర్క్ అని చెప్పేసి అంటే ఈవినింగ్ టైంలో ఈయన వచ్చి ఇక్కడ పూజ చేస్తున్నాడు అన్నట్టు. నేను ఎవ్రీ వీక్ చేస్తూనే ఉంటాను కదా, ఈ మధ్య వర్క్లో పడి ఈయన చేయట్లేదు, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. ఇది నా చిన్న బుడ్డి క్యూట్ వ్లాగ్ అన్నట్టు. ఎలా అనిపించింది కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ పూజ చేసుకుంటూ ఇంకా టీ కూడా అయిపోయింది, టీ తాగుతున్నాం. And thank you so much చూస్తున్న ప్రతి ఒక్కరికి. Love you all, bye.